ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రతిరోజు పరిశుద్ధంగా ఉండాలంటే ఏం చేయాలో ఈరోజు మనము ధ్యానించుకుందాం. నిజంగా చాలామందికి ప్రతిరోజు పరిశుద్ధంగా ఉండాలని ఎంతో ఆశ ఉంటుంది. కానీ పరిశుద్ధంగా జీవించలేకపోతున్నారు, పడిపోతున్నారు. ఈరోజు దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో మీతో మాట్లాడబోతున్నాడు. ప్రతిరోజు మనం పరిశుద్ధంగా ఉండాలంటే, ఒక వ్యక్తి ప్రతిరోజు శుభ్రమైన బట్టలు ధరించాలని ఆశపడే వ్యక్తి ఎప్పటికప్పుడు మురికి బట్టలను ఉతుక్కునే ప్రయత్నం చేస్తాడు. కానీ శుభ్రతను అంతగా ఇష్టపడని వ్యక్తి తన బట్టలు ఎప్పటికప్పుడు ఉతుక్కోకుండా అవే మురికి బట్టలు 4-5 రోజులు వేసుకొని అదే విధంగా జీవిస్తూ ఉంటాడు. ఆ బట్టలు ఎంత మురికిగా ఉన్నా, ఎన్ని మరకలు పడినా ఆ మురికి బట్టలు ధరించుకున్న వ్యక్తి అంతగా పట్టించుకోడు. కానీ మంచి బట్టలు ధరించుకున్న వ్యక్తి, మంచి బట్టలు ధరించుకోవాలని ఆశపడే వ్యక్తి తను ధరించిన డ్రెస్ మీద చిన్న మరక వచ్చినా, కొంచెం వాటర్ పడినా ఆ డ్రెస్ని త్వరగా శుభ్రం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయ పరిశుద్ధతను కోరుకునే మనము మన హృదయాన్ని ఎప్పటికప్పుడు క్రీస్తు రక్తంలో కడుక్కోవాలి. కొంతమంది ఉంటారు, వీరు సంవత్సరంలో 3 సార్లు మాత్రమే హృదయాలను శుద్ధి చేసుకుంటారు. ఎప్పుడంటే ఈస్టర్కి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి. ఈ 3 సార్లు మాత్రమే వారు మందిరానికి వస్తారు. ఈ 3 సార్లు మాత్రమే హృదయాన్ని శుద్ధి చేసుకుంటారు. మరికొంతమంది ఉంటారు, కేవలం వారానికి ఒకసారి మాత్రమే, అంటే ఆదివారం మాత్రమే తమ హృదయాలు కడుక్కుంటారు. మిగతా రోజులంతా మురికి జీవితం జీవిస్తుంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రతి దినము ప్రభువు సన్నిధిలో మన హృదయాన్ని శుద్ధి చేసుకునే వారిగా ఉండాలి. దావీదు అంటున్నాడు కీర్తనలు 139:23, 24లో, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము అంటున్నాడు దావీదు భక్తుడు. దావీదు దేవునికి హృదయానుసారుడు, ఎప్పటికప్పుడు తన హృదయాన్ని జాగ్రత్త పరుచుకునేవాడు. క్రియల్లో కాదు, ఆలోచనలో కూడా పరిశుద్ధంగా జీవించాలని ఆశ కలిగిన వాడు దావీదు. అందుకనే దావీదు కేవలం సంవత్సరానికో 3 సార్లు, వారానికి ఒకసారో ఆ విధంగా కాదు, కానీ రోజుకు 7 సార్లు దేవుని సన్నిధిలో కనిపించేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దినమునకు 7 సార్లు దేవుని స్తుతిస్తూ గడిపేవాడు. స్తుతించాలంటే సంతోషంగా ఉండాలా, సంతోషంగా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలా. దినమునకు 7 సార్లు అంటే మనం గమనించినట్లయితే ప్రతి 3 గంటలకు ఒకసారి దేవుని సన్నిధిలో తన హృదయాన్ని శుద్ధి చేసుకునేవాడు దావీదు. ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు కూడా 3 గంటలకు ఒకసారి 5 నిమిషాలు కళ్ళు మూసుకొని, ప్రభువా నేను పరిశుద్ధంగా జీవించుటకు సహాయం చేయని ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. నేను చేసే ప్రతి పనిలో నీ హస్తాన్ని తోడుగా ఉంచు ప్రభువా, నా కుటుంబానికి నువ్వు తోడుగా ఉండు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు 3 గంటలకు ఒకసారి ఒక 5 లేదా 10 నిమిషాలు కళ్ళు మూసుకొని నువ్వు దేవునితో ప్రార్థనలు గడుపుతూ ఉంటే, అందుకని ఒక భక్తుడు ఈ విధంగా సెలవిచ్చాడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడని. నువ్వు ప్రార్థన చేసేవాడు అయితే ఖచ్చితంగా నువ్వు పరిశుద్ధంగా జీవించగలుగుతావు. కాబట్టి దినమునకు ఎక్కువ సార్లు నువ్వు ప్రార్థన చేయడానికి సమయాన్ని గడుపు. నీ కుటుంబ సభ్యుల నిమిత్తం ప్రార్థన చేయి, బంధువుల నిమిత్తం ప్రార్థన చేయి, సంఘ కాపరి నిమిత్తం ప్రార్థన చేయి. ఈ విధంగా నువ్వు దినమంతా ప్రార్థన చేస్తూ దేశం కోసము అనేక మంది కోసం ప్రార్థన చేస్తూ గడుపు. నీవు దినమంతా పరిశుద్ధంగా ఉండడానికి దేవుడు నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకోండి. పరిశుద్ధంగా జీవించడానికి ప్రార్థన ఎంతో అవసరం. కాబట్టి ప్రార్థించండి, పరిశుద్ధంగా జీవించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు ఎంతమంది బిడ్డలైతే విన్నారో మీరే వారిని పరిశుద్ధంగా ఉంచడానికి ప్రభా మీ కృపను చూపించండి. వారు ప్రార్థన జీవితం కలిగి పరిశుద్ధంగా జీవించడానికి సహాయం దయచేయాలని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.